ఆ అవ్వకు పింఛను ఆగిపోయింది. వేలిముద్రలు అప్గ్రేడ్ చేయిస్తానని నమ్మించిన ఓ మనవడు ఆమెను ఏకంగా సబ్ రిజిస్టర్ ఆఫీసుకు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ పత్రాలపై వేలిముద్రలు వేయించుకొని ఆమెకు తెలియకుండానే ఆమె పేరుపై ఉన్న 2 ఎకరాల పొలాన్ని తన పేరుపై రాయించుకున్న బడా మోసం కోవూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. తీరా ఆమె తెలుసుకుని లబోదిబోమంటూ కుటుంబ సభ్యులతో పాటు రిజిస్టర్ ఆఫీసుకు రావడంతో ఈ వ్యవహారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కోవూరు నియోజకవర్గం విడవలూరు గ్రామానికి చెందిన 80 ఏళ్ల ఏనాటి తులసమ్మ అనే వృద్ధురాలికి పింఛను వస్తుంది. ఇటీవల ఆమె వేలిముద్రలు ఈకేవైసీ చేయించాల్సి వచ్చింది. ఈకేవైసీ చేయిస్తానని పథకం ప్రకారం ఆమె మనవడు కోవూరులోని సబ్ రిజిస్టర్ ఆఫీసుకు తీసుకొచ్చి అక్కడి ఏజెంట్లు సిబ్బందితో ముందుగానే ఒప్పందం చేసుకుని ఆమె పేరుపై ఉన్న 2 ఎకరాల పొలాన్ని తన పేరుపై రాయించిన రిజిస్ట్రేషన్ పత్రాలపై ఆమె చేతనే వేలిముద్రలు వేయించుకున్నాడు. ఆమెకు అక్కడ కూడా అనుమానం వచ్చి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావురా అని నిలదీస్తే ఇక్కడ వేలిముద్రలు వేస్తేనే అప్పుడు పింఛను వస్తుందని బురుడి కొట్టించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. తీరా ఆమె అనుమానిస్తున్నట్లే అక్కడి కొందరిని అడిగితే ఇది రిజిస్ట్రేషన్ ఆఫీసు, ఇక్కడ పింఛన్లకు ఏం సంబంధం లేదని చెప్పడంతో తన పేరుపై ఉన్న 2 ఎకరాల భూమిని తనను మోసం చేసి రాయించుకున్నాడని గ్రహించి అక్కడికక్కడే మనవణ్ణి నిలదీసింది. దాంతో అతడు అక్కడి నుంచి పరారయ్యాడు. జరిగిన విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేసింది. అప్పటికే ఆ వ్యవహారం అక్కడ గందరగోళంగా మారింది. మీడియా కూడా అక్కడకు చేరుకుంది. తనకు జరిగిన అన్యాయాన్ని ఆమె వివరించింది. దాంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు.
మొత్తం రైతు నాకు నలుగురు పిల్లకాయలు, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఇద్దరు మగ పిల్లకాయలు. ఊరు తీయకుండా మొత్తం ఆ పిల్లోడు చేయించేసుకున్నాడు, గొడవ తీసుకున్నాడు. నేను అందరం ఇక్కడికి వచ్చాను, చేసుకొచ్చారు నన్ను.
ఏడకి వచ్చారమ్మా?
ఇక్కడికి కోవూరు చేసుకొచ్చారు.
దేనికి తీసుకొచ్చారా?
చేసుకొచ్చి ఏమని అంటే సంతకం చేయమంటే నేను నేనంటే డబ్బులు పింఛన్ డబ్బులు పట్టడం లేదు, ఏలు ముద్ర ఇమ్మన్నాడు.
ఎక్కడది?
ఇక్కడనే కోవూరులోనే. కోవూరు సార్ ఇక్కడనే కదా నాకేం చేసా, ఏలు ముద్ర వేయించుకున్నారు.
కోవూరులో ఎక్కడ?
ఏలు ముద్ర వేయించుకున్నా ఎడంగా ఉన్నా నేను.
అరవద్దని చెప్పండి నాన్న, అరవద్దని చెప్పి వెనకాల.
ఏలు ముద్ర వేయించేసుకున్నారు. ఏమంటే నీకయ్యే వాద్దులే ఇస్తాం లేనని చెప్పినారు. ఇంటికి పోయినా అన్నం పెట్ట సరిగ్గా చూడలే, నన్ను వ్యవహారం చేసుకున్నారు. నాకయ్యి నాకు రాసిమ్మన్నాను, నేను రాసిమ్మని అన్నారు. రాసి నా పరిస్థితి ఎట్టని చెప్పాను, అడిగాను. ఇక నా పైన పడి కొట్టడానికి తిట్టడానికి వచ్చారు.
సంతకం ఆడ పెట్టిస్తున్నారు నీదా?
సంతకం ఇక్కడనే పెట్టుకున్నాను ఆయన.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.